హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంతకుముందు మేమైతే మా అత్తమ్మని తీసుకొని స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళాం కదండి. సో ఇంకా చాలా రోజులు అవుతుందన్నమాట. నేనైతే వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి సో ఈరోజు అయితే ఇస్తున్నా. అయితే ఇక్కడ బయట వచ్చేసి స్టార్టింగ్లో వెంకటేశ్వర స్వామి యొక్క పాదాలు ఉంటాయి కదండి. సో దానిపైన కాయిన్స్ అయితే నుంచోబెట్టాలి. మనం ఏదన్నా కోరిక మనసులో కోరుకుని నెరవేరుతుందన్న నమ్మకంతో ఇక్కడ కాయిన్స్ అయితే ఇలా నుంచోబెడతారనమాట. అయితే ఒక సైడ్ వచ్చేసి మా అత్తమ్మ, మా చిన్నోడు, ఇంకొక సైడ్ వచ్చేసి మా వారు, మా పెద్దోడు, ఇంకా నలుగురు కలిసి ఇక్కడ కుస్తీ పడుతున్నారండి. సో ఎవరి కాయిన్ ఫస్ట్ నుంచుంటుందా అని చెప్పేసి కుస్తీ పడుతున్నారనమాట. సో ఇంకా మా చిన్నోడి కాయిన్ మాత్రం ఫస్టే నుంచుందండి. సో తన హ్యాపీనెస్ చూడండి, అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. ఆ తర్వాత ఇంకా చివరిలో వచ్చేసి మా పెద్ద బాబుది, మా వారిది అయితే నుంచుందనమాట. సో ఇంకా వీళ్ళతో కలిసిపోయి మా అత్తమ్మ కూడా అండి చిన్న పిల్లల్లాగా అయిపోయి తను కూడా అసలు ఇక్కడ కుస్తీ పడుతుంది, కాయిన్ నుంచుంటుందా లేదా అని చెప్పేసి. సో ఇంకా అత్తమ్మది కూడా చివరిలో అయితే నుంచుందనమాట. సో తనైతే చాలాసేపు కుస్తీ పట్టిందండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.